ఇక్కడే చాపూర్ కళాక నగర్లు కాబట్టి పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరు లీడర్లతోనే అందరితో మంచిగానే ఉంటది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లా ఇవ్వాలన్నట్టు కూడా పరిచయండి అంట అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని ఇలాంట నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడింట్లో ఉంది నా బిడ్డకి ఏమన్న అయింది ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు వస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదాం అది సేగర్ అన్నారంట అక్కడ నుంచో దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని తీర్చిబెట్టిలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో ఉంది పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట వెనకాలకి వెళ్ళి చెల్లే పూజ చేస్తాడు వెనకాలకెళ్ళి తన చున్ని తీసుకొచ్చే వేసి బుద్ధి సంపేసింది సార్ చంపిన తర్వాత నా చెల్లె తావలేదంట కొనుగురు కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంటే వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మన ఇద్దరు వెళ్ళిపోదా రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్ కొట్టే సుత్తోని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గట్టిగా పిచ్చుకేసి ఇట్లా ఊరేసి కడుపులంతా కుందేసి చంపేసా నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్ నోటి నుంచి బ్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడింది నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ నాలుగు వేల లవర్ చేసింది సార్ శివాల అమ్మా నా చిన్న బిడ్డని బయటికి పంపించు నా చిన్న బిడ్డ ఉంటుంది అమ్మ బాబు అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు సార్ ఇప్పుడు నేను ఇప్పుడు తీసుకొచ్చింది సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చి వాళ్ళని ఫస్ట్ ఏజ్ పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి ఒకటేసి అంటే మరి వాళ్ళు ఎందుకు పిచ్చి పిచ్చిలో ఏ రకంగా బయటకు వచ్చినా తెలియదు సార్ వాడు బయటకు వచ్చి ఏంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయం న్యాయం కావాలి సార్ మా చెల్లెకు ఇంత అన్యాయమైన పరిస్థితి తల్లికి రాసేంద్రం మండలం గ్రామం వెనుగుర్తి సార్ మా దగ్గర అమ్మ కళాచారు జాబ్ చేస్తుంది సార్ ఇక్కడ కళావతి నగర్ లో కళాశారుల జాబ్ చేస్తుంది అమ్మ మహిళా మండలంలో పనిచేస్తుంది కళలమ్మ మన్మరాలని ఆమె ఉద్యమాలు చేసే అందకృష్ణ కృష్ణ కూడా ఆమె మా అందకృష్ణ మాధేవ దాంట్లో కూడా వేసి ఎస్సీ మైనార్టీ అద్దెకి రాలి సార్ ఆమె తలం పెద్ద సార్ ఆమె సాగు చిన్న సార్ ఇక్కడే చాపూర్ కళాతి నగర్లు కాబట్టి పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరు లీడర్లతోని అందరితో మంచిగానే ఉంటది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లా ఇవ్వటో పరిచయం వేయండి అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్ల కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చి నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడి ఇంట్లో ఉంది నా బిడ్డకి ఏమన్నా అయ్యిందే ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదాం మాకు సేగర్ అన్నారంట అక్కడ నుంచో దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని పీర్చిపెట్టిలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో ఉంది పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట ఎనకాలకి వెళ్ళి చెల్లె పూజ చేస్తాడు వెనకాలకెళ్ళి తన చిన్నీ తీసుకొచ్చి వెనకాలకి వెళ్ళి చంపేసింది సార్ చంపిన తర్వాత నా చెల్లె తావలేదంట కొనుగురు తొని అంటే మళ్ళీ పిలిచిందంటే వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మనం ఇద్దరు వెళ్ళిపోతారు రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్ కొట్టే సుత్తతోని కంతను ముక్కులు కొట్టి ఇవన్నీ గిట్టిగా బిచ్చుకేసి ఇట్లా ఊరేసి కడుపులంతా కుందే చంపేది సార్ నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్ నోటి నుంచి బ్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడింది నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ దాని నాలుగు అవర్ చేసింది సార్ శివాలటోడు అమ్మ నా చిన్న బిడ్డని బయటికి పంపించు నా చిన్న బిడ్డ ఉంటే చంబాబాబు అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు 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 తీసుకొచ్చి సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చి వాళ్ళని ఫస్ట్ వేసుకు పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి ఒకటి అంతా మరి వాళ్ళు ఎందుకు పిచ్చిలో ఏ రకంగా బయటకు వచ్చినో తెలియదు సార్ వాడు బయటకు వచ్చి వెంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయం న్యాయం కావాలి సార్ మా చెల్లెకు ఇంత న్యాయమైన అనే పరిస్థితి కేసంద్రం మండలం గ్రామం వెనుగు సార్ మా దగ్గర అమ్మ కళాశారు జాబ్ చేస్తుంది సార్ ఇక్కడ కళావతి నగర్ లో జాబ్ చేస్తుంది అమ్మ మహిళా మండల చేస్తుంది సాకాలయలమ్మ మన్మరాలని ఆమె ఉద్యమాలు చేస్తుంది అందకృష్ణ మాధు కూడా మా మాధకృష్ణ మాది దాంట్లో కూడా ఎస్సీ ఎస్సీ మైనార్టీ అధ్యక్షురాలి సార్ ఆమె తలం పెద్ద సార్ ఆమె సాగు చిన్న సార్